నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. నా పేరు కన్నయ్య. ప్రభు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు మణిపూర్ రాష్ట్రంలోని తమెంగ్లాంగ్ డిస్టిక్ను బట్టి ప్రార్థన చేద్దాం. కృపగల దేవ, దయగల తండ్రి, మీ నామానికి వందనాలు. మమ్మల్ని ఎంతవరకు నీ కృపలో జ్ఞాపకం చేసుకుంటున్న విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తా ఉన్నాం తండ్రి. ఈ యొక్క సమయంలో మణిపూర్ రాష్ట్రంలోని తమెంగ్లాంగ్ డిస్టిక్ను బట్టి ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రి. నాలుగు మండలాలు కలిగి నూట డెబ్బై ఆరు విలేజెస్ను కలిగి ఉంటుండగా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా రక్షించబడలాగున నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, సువార్థికులను మీరు బలపరచమని ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవా, ఆ జిల్లాను పరిపాలిస్తున్నటువంటి అధికారులను, దేవా, రాజకీయ నాయకులను నీ కృపతోటి, నీ బలంతోటి, నీ ఆత్మతోటి నింపమని ప్రార్థన చేస్తా ఉన్నాం మా ప్రభు. అదేవిధంగా ఈ యొక్క యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి వారిని కూడా మీరు బలపరిచి నీ ఆత్మతో నింపి బలపరచమని, సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.